విత్తనాలు, నట్స్ అంటే నట్స్ అన్ని పోషకాలు ఉన్న నట్స్ రోజుకి గుప్పుడు నట్స్ తీసుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు మనకి అందుతాయి. అలాగే calcium, potassium, zinc, magnesium, folic acid ఎన్నో పోషకాలు మనకి అందిస్తుంది. అలాగే వాల్నట్స్, బాదం, కిస్తా పప్పు, పంప్కిన్ సీడ్స్, నువ్వులు, చియా సీడ్స్, బ్లాక్ సీడ్స్, పిస్తా. అన్నిటికన్నా ముఖ్యమైనది ఎక్కువగా మనకి బాడీలోకి క్యాన్సర్ కణాలను అభివృద్ధి చెందకుండా కాపాడుతుందంటే అదేంటంటే గ్రౌండ్ నట్స్, వేరుశెనగ గుళ్ళు. వేరుశెనగ గుళ్ళు అన్నిటికన్నా చాలా ముఖ్యమైనవి. మన బాడీలో క్యాన్సర్ కణాలని అభివృద్ధి చెందకుండా కాపాడతాయి. ఇలా ఎన్నో ప్రయోజనాలున్న ఈ నట్స్ రోజుకి గుప్పెడు నానబెట్టుకుని తినడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అలాగే నేను ఇవి ఆన్లైన్లో ఆర్డర్ చేయడం జరిగింది. ఈ సీడ్స్ అన్నీ కూడా తక్కువ రేటుకే వచ్చాయి. 299, 149 ఉండేవన్నీ కలిపి నాకు 384 పడింది. మొత్తం అన్నీ కూడా 6 ప్యాక్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా నేను ఆన్లైన్లో ఆర్డర్ చేయడం జరిగింది. మీకు కూడా కావాలంటే కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, ట్రై చేయండి. ఇలా రోజు తీసుకోవడం వల్ల చాలా ఉపయోగం. అలాగే వీటన్నిటిని కలిపి నానబెట్టుకుని రోజుకి అన్నీ కలిపి ఒక్కొక్క స్పూన్ చొప్పున గిన్నెలు వేసుకుని రాత్రి నానబెట్టుకుని. అంజీరా, ఇది కూడా చాలా మంచిది. నానబెట్టుకుని తినడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. Thank you.